గడ్డం గురించి చెప్తున్నారండి. మామూలుగా అయితే అమ్మవారి చుబుకాన్ని వర్ణించడానికి కానీ పోల్చి చెప్పడానికి కానీ ఏ పోలిక దొరకడం లేదు. ఇదే మాట లలిత సహస్రనామంలో కూడా వశిన్యాది వాగ్దేవతలు అంటారనమాట. అనాలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. అమ్మా నీ చుబుకానికి మాకు పోలిక ఏమీ దొరకడం లేదు తల్లి, పోలికే లేని చుబుకం, అత్యద్భుతమైన చుబుకం అని చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ శంకరాచార్యుల వారు ఏం చెప్తున్నారంటే అమ్మవారి గడ్డం గురించి చెప్తున్నారండి. చుబుకం అంటాం కదా. సంబోధన గిరిసుతే హిమవత్ పర్వత రాజపుత్రిక. అమ్మ ఈ చుబుకం చెప్పాలి అని సంకల్పం తల్లి అని చెప్పి శంకరాచార్యుల వారు చెప్తున్నారండి. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిన వత్సలతయ. ఆ హిమవత్ పర్వతరాజు తండ్రి కదండి, ఆయన తండ్రి కదండి, పుత్రిక అనే వాత్సల్యంతో చేతుల యొక్క కొనతో ఆ చుబుకాన్ని ఎప్పుడు ఇలా పట్టుకొని అమ్మ తల్లి బంగారు తల్లి అని మాట్లాడుతూ ఉండేవారంట ఆ అమ్మవారితో. ఇది వత్సలతయ అంటే వాత్సల్యం, అమ్మ మీద ప్రేమ, తల్లిదండ్రుల పిల్లల పట్ల ఉండే ప్రేమ భావన. అదే విషయంగా హిమవత్ పర్వతరాజు తన పుత్రిక అయిన అమ్మవారు పార్వతీదేవికి చేస్తున్నారు. ఇలాగా అమ్మవారి చుబుకాన్ని పట్టుకొని మాట్లాడుతూ అమ్మని బుజ్జగిస్తూ మాట్లాడతారంట. ఇది వివాహం కాకముందండి. మరి వివాహమైన తర్వాత పరమశివుడు అమ్మవారి యొక్క చుబుకాన్ని పట్టుకొని కరగ్రాహ్యం శంభోహో, శంభోహో అంటే పరమశివుడు తీసుకొని ఏం చేస్తున్నాడంట? ఇది మంచి పోలిక పెడుతున్నారండి. ముఖముకుర వృంతం అంటే అమ్మవారి యొక్క ముఖం వదనమేమో అద్దంలాగా ఉందంట. పూర్వపు రోజుల్లో అద్దాలకి రౌండ్ గా ఉండి కింద ఒక కాడలాగా ఉండేదండి పూర్వపు రోజుల్లో. మీకు గుర్తున్నాయో లేదో అసలు ఇప్పట్లో అయితే రావట్లేదు అద్దాలు. అంటే వదనం అద్దంలాగా ఉంటే ఆ చుబుకం చిన్న కాడలాగా ఉందంటండి. ఆ చుబుకాన్ని పట్టుకొని ఉన్నాడట. ఇది పోలిక. ఇప్పుడు ఆ రకమైన అద్దాలు మనకి చాలా అరుదుగా కనిపిస్తాయి. వదనమేమో అద్దంతో పోల్చి, తరువాత గడ్డాన్ని పిడికిలితో పోల్చి, ఆ పిడికిలితో పట్టుకొని పరమశివుడు అమ్మవారి వదనాన్ని చూస్తున్నాడట. ఎందుకట మాటి మాటికి చూస్తున్నాడట? ఎందుకంట అంటే ఆయన యొక్క ప్రతిబింబం అమ్మ యొక్క వదనంలో కనిపిస్తుందంటండి. అంత స్వచ్ఛతగా, అంత కాంతివంతంగా, అంత శుభ్రతగా ఉందంట అమ్మ యొక్క వదనం. అందుకే చూసుకుంటున్నాడట పరమశివుడు. అంటే అమ్మ యొక్క వదనం చూడగానే మనకు అయ్య గుర్తుకు రావాలి, పరమశివుడు గుర్తుకు రావాలి. అన్ని అంతరార్థాలు ఉన్నాయండి ఈ శ్లోకంలో.
శంకరాచార్యుల వారైతే ఇలా వర్ణించారండి. మామూలుగా అయితే వశిన్యాది వాగ్దేవతలైతే అసలు పోలిక ఏమి దొరకడం లేదమ్మా అని చెప్పేశారు అమ్మవారి చూపుకానికి. ఇదే అండి భావము.